కడుపు పుబ్బు పతననయా అర్జెంట్‌గా ఈ విషయం అమ్మతో చెప్పాలి. తొట్టిలోది చెప్పరేమంటరా అమ్మకు చూపించేయాలి. పద పద అమ్మ అర్జెంట్‌గా రావే ఎక్కడే రా ఏయ్ గాన మా నోట్లో చెప్పలేం పద చూద్దు గాని వా అరే అమ్మ మామ చేస్తోంది అమ్మో చేస్తోంది పక్కన దొర్కు అడుగు భూమి బద్దలయ్యేలా ఆకాశం చులు పడేలా నిలదీసి అడుగు అసలు హేమ ఇక్కడ ఎందుకు ఉంది ఏమా ఎందుకు వచ్చావు ఇక్కడికి బాబు బాబుని చూడటానికి వచ్చానండి మరి శైలజ్ ఎవరిని చూడటానికి వెళ్ళిందో అడుగమ్మా శైలజ్ ఎక్కడమ్మా శైలజ్ తలస్నానం చేస్తుంది తాను వచ్చే వరకు బాబుని చూడమంటే నేను ఇక్కడ ఉన్నానండి

లోపల బకెట్ సబ్బు పెట్టలు తప్ప ఎవ్వరూ లేరు ఎవరది అత్తయ్యా నేను స్నానం చేస్తుంటే ఎవరు తలుపు కొడుతున్నారు శైలు శైలు ఏమైంది శైలు అది కదా చూసావా అమ్మా ఒక ఆడపిల్ల అది నా భార్య స్నానం చేస్తుంటే వీడు తలుపు తట్టి తొంగి చూడమా నీ కోసం వీడిని వదిలేస్తున్నానమ్మా వయసు వచ్చినంత మాత్రం సరిపోదురా అబ్బా నేను ఎంతగా చూశాను అమ్మ వెళ్ళిపోయిందా వెళ్ళిపోయింది ఈ వెయ్యి రూపాయలు నీ దగ్గర ఉంచు

వాళ్ళలా విహరిస్తున్నప్పుడు చూస్తే కళ్ళు పేరిపోతాయి రక్తం తక్కువని చస్తావు నారాయణా నారాయణా ఒరేయ్ నారాయణా నారికా యోవంద్ర అయ్యా బాబాయ్ చూససానండి నేనుంతా అవునండి అర్థరాత్రి పూట మన ఇంట్లో ఇంత విచిత్రం జరుగుతోందంటే నేను నేరు నమ్మలేకపోతున్నానండి మీరు ఎంత చెప్పినా మా మాట ఎవరు నమ్మటం లేదు అంటే మీరు చూసారా చూసాం మరైతే మీ కళ్ళ ఇంకా పెలిపోలేదే మీరు ఇంకా రక్తం కక్కలేదే ఆ ఏ విటని తోట్టొడుట అదేంటండి అలా ఆవేశారు ఆ పొగలు ఆ గంధరువుల్ని మానవ మాత్రులని మనల్ని చూస్తే అంతే గంధరువుల అవులండి సర్గల్లో వాళ్ళకి పోరు కొట్టినప్పుడల్లా రాత్రులు చికాడు చేయడానికి పూలాగారికి వచ్చిరా అన్నయ్య వీడికి పిచ్చి ఎక్కిందిరా బాబోయ్ అనవసరంగా ఈ తొట్టి వల్ల సాయమనిగాం ఇక లాభం లేదు కానీ నాకేవ్ మంచి ఐడియా వచ్చింది ఆ చివరరా ఆ బాబా చెప్తాం ఆ శైలుజ అయ్యో అయ్యో ఇది బాబలా ఏడుస్తుంటే పాలు ఇవ్వకుండా దేవ పాలు ఇప్పుడు తాగిడతయ్య ఇల్లాలంటే అంతేనమ్మా ప్రతి అరగంటకి పాలు ఇస్తూ ఉండాలి పెండ్ పెండ్లి పాలివ్వుకో అమ్మా పెండుజాది అయ్యో ఓ ఊరుకోనానా చూడమ్మా వాడు కుక్క పెడుతున్నాడు శైలరేజా బాబు నీరు కాలేదమ్మా వెండు మీరెల్లెండమ్మా బాబుని ఒక్క పెట్టా శైలు వేరే చేతిలో కుక్క తిప్పుకోకుండా ఏడుతున్నాం బాబు హేమ చేతిలో రాగారి ఏడు పాపేశాడు కరెక్ట్ బిడ్డ ముందు నెలకోసారి కూడా రానీ హేమ ఇప్పుడు గంటకోసారి వస్తుంది ఇదే కరెక్టే పిల్లాడు చిచ్చు పోసుకుంటే చెడ్డి కూడా మార్చరు ఎంతసేపు బాబు ఎత్తుకొని పీటి ఉషలా మన తమ్ముడు అటు ఇటు పడి వీటన్నిటిని బట్టి నీకు ఏం అర్థమవుతుందరా నాకు చాలా అర్థమవుతుంది చాలా అర్థమవుతుంది మరి తొట్టిలో ఆలస్య ఎందుకు ఆ ఇదిగో ఇదే ఆ ఎంత దెబ్బతీసెవరా పిల్లల్ని మార్చిన వాళ్ళని చూసాం కానీ పిల్లల్ని మార్చిన క్రెడిట్ మన తొమ్మిడికే దక్కుతుంది ఇక చెప్తా మార్చుకునే ఆట ఎప్పుడు ముగుస్తుందో ఏమో ఈ రక్తం ఏమిటి చూడు ఏంటండి ఏమండి చూడండి నువ్వేం కాగర్ నేను వెళ్ళి చూసేస్తాను ఆప్కి ఏమో ఏం లేదురా పాప తల్లిదండ్రులు ఎవరు మేమే డాక్టర్ పాపకు వెంటనే ఆపరేషన్ చేయాలి పాప లో హోల్ పడింది ఆపరేషన్ కు లక్ష రూపాయల దాకా ఖర్చు అవుతుంది ఖర్చు ఎంతైనా పర్వాలేదు డాక్టర్ పాప ప్రాణాలకి మా శాయశక్తిలో ప్రయత్నం చేస్తాం ఆ తర్వాత దేవుందయలజ్ శైల శైలగా అయ్యో మా అయ్యో పడుకోనా శైలగా ఏమిటమ్మా ఇది పిల్లని వదిలేసి ఎక్కడికి వెళ్ళింది ఉన్నానా ఉండు పడుకో మా నాన్నగా నేను బదు మా నాన్న ఎక్కడికి వెళ్ళిందో ఏమిటో అయ్యో మా నాన్నగదు వచ్చేస్తున్నానుగా ఇదిగో ఇదిగో అయిపోయింది అయిపోయింది అయ్యో ఇదిగో ఇదిగో ఇది నా మరేడుకు నువ్వు పాలు అది బాబు ఆకలే ఏడుస్తుంటే ఆకలేస్తుంటే నువ్వు పాలు ఇవ్వడం అయినా కేంద్రుస్తున్నాం ఆ తొట్టిలో బిడ్డకి కనతలిగాకి ఎవరిస్తారు అంటే అంటే నీ ముద్దుల కొడుకు నిన్ను మోసం చేసి ఈ ఆస్తంతా కొట్టేననే ప్లాన్ వేసి పిల్లల్ని మార్చేశాడు బాలుగు పుట్టింది ఆడపిల్ల ఇన్నాళ్ళు ఈ బిడ్డను చూపించి మనల్ని మోసం చేశాడు కావాలంటే హాస్పిటల్ రిపోర్ట్ చూడు నీకు ఎంత చూడు మీకు కోడలైన నేరానికి మాతృత్వానికి కూడా దూరమైన ఆ పిచ్చి తల్లి చావు బతుకుల్లో ఉన్న తన పాప కోసం హాస్పిటల్లో తల్లటిల్లిపోతుంది

పసి హృదయంలో గాయం ఎందుకు ఏర్పడిందో తెలుసా తల్లిగా నా నటన చూసి తట్టుకోలేదు కళ్ళైన తరువకు ముందే కళ్ళు తల్లి నాటకాలు ఆడుతుందో తెలిసి పసి గుడ్డు గుడ్డ బతలైపోయింది దొంగ చాటుగా నేను ఇచ్చే పాలు ఈ రోజు విషమైపోయిందయ్యా చావు బతుకుల్లో ఉన్న మీకు మనవడే పుట్టాడని నమ్మించి మిమ్మల్ని బ్రతికించుకుందాం అనుకున్నాం కానీ మా బిట్టినిలా బలి తీసుకోబోతున్నాం అనుకోలేదు నిజంగా నవమాసాలు మోసింది నేనే నన్నా పాప పాపెవరో తెలుసా మీ ఎనిమిదో మనవరాలు అంటే మీ ఇంట్లో అష్టలక్ష్మిలు పుట్టారు కానీ మీద అసహ్యంతో మగ పెట్టే కావాలని పట్టుబట్టారు మీ తల్లిదండ్రులు నా తల్లిదండ్రులు మీలాగే వాడి పిల్లలు వద్దు అని ఈ రోజు మీరు ఉండను నేను ఉండను చివరికి సృష్టి లేదు అమ్మ మనసు గురించి ఆడదానివి మీకు నేను చెప్పక్కర్లేదు మేమింత నాటక వాడింది మిమ్మల్ని దక్కించుకోవాలన్న తపనతోనే కానీ చేశతో మాత్రం కాదు అయినా మేము మీకు చేసిన ద్రోహాన్ని మీరు నమ్మితే నన్ను నెలకి అవతలి పారేయండి కానీ ఆఖరి క్షణంలో ఉన్న మీ మనవరాల్ని మాత్రం పెద్ద మనసు చేసుకుని ఆశీర్వదించండి కనీసం మీ ఆశీర్వాదంతోనైనా నీలోని అనురా గాంధీ ఆపినైతే నీ గుర్తించలేని నేను నీ నాయనమ్మనే కాను తన రూప రాక్షసుని నా ఆసైనా సరే ఇది నేను ప్రతిగించుకుంటాను